నమస్తే, welcome to our YouTube channel. So ఈరోజు మనతోటి శివరుద్ర సాధువు గారు, గురువు గారు ఉన్నారు. సో సార్తో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మిత్ర, చెప్పండి.
గురువుగారు, ముందుగా నాకు ఈ వేషధారణ గురించి తెలుసుకోవాలని ఉంది. ఏం చెప్తారు అసలుకి? ప్రతి ఒక్క ఇప్పుడు అఘోరాలంటే ఎక్కువగా ఇవి వేసుకుంటూ జుట్టు పైకి కట్టుకుంటూ ఉంటారు కదా, సో అసలు ఈ వేషధారణ గురించి ఏం చెప్తారు?
శాసన గ్రంథాల్లో, ఇతిహాస పురాణాలలో పురుడికి, ఒక పురుషుడికి ఈ యొక్క కేశాలే పూర్వం నుంచి చూస్తే ఇద్దరికి, రాజులకి, మహారాణులకి, బంటుకి, ఈ అక్కడ ఉన్న ఏనుగుని కడిగేవాడికి కూడా ఈ కేశ అలంకరణ చాలా ముఖ్యంగా కనబడేది. కాకపోతే స్థితిగతులను పెట్టి వారి యొక్క హోదాలను బట్టి వాళ్ళు ఈ అలంకరణను చూయించేవాళ్ళు.
Okay
రాజు అయితే కిరీటం పెట్టుకునేవాడు, బంటు అయితే నెత్తికి రుమాలు చుట్టుకునేవాడు, రాణి అయితే ఆవిడ గారి అలంకరణ వేరు. ఇలా అయితే ఈ మధ్య కాలంలో నాలాంటి ఒక ఆధారణ అంటే ఈ యొక్క అటైర్ కనిపించలేదు కాబట్టి క్వశ్చన్ వేశారు.
okay
హిందూ సంప్రదాయంలో శివభక్తులు ఏంటంటే బొట్టు అడ్డుగా పెట్టేసి నామాన్ని మధ్యలో నుంచి పెడతారు.
yes sir.
దాని ఉద్దేశం ఏంటంటే మిత్ర, క్షత్రియ గుణాలు కలిగిన వాడికి బిరుదులు ఇచ్చిన అంకితత్వం అది. అంటే ఇప్పుడు మీరున్నారు, మంచి ఎడ్యుకేటెడ్ అనుకుందాం. నువ్వు ఎడ్యుకేట్ చేస్తూ చేస్తూనే if you are a very good kho kho player లేకపోతే కబడ్డీ ప్లేయరో అనుకున్నావు, సో you'll get some ఏదైనా ఒక మంచి స్పెషల్ అటెన్షన్ నీకు ఉంటుంది కదా.
Yes sir.
అలాగే గురువులు ఏం చేస్తారనంటే, మేము వందల మంది శిష్యులు ఉండే మా గురువు ఎవరైనా సరే టీచర్ ఒకళ్ళే, కానీ స్టూడెంట్స్కి మల్టిపుల్ నాలెడ్జ్, మల్టిపుల్ టాలెంట్స్ ఉంటాయి కదా. అలాగే ఒక్కొక్కటి బయటికి తీయడమే గురు లక్షణం.
Yes sir, అవును. ఓకే
ఇప్పుడు మా విద్యకి, మా యొక్క హస్తతత్వానికి, మా యొక్క వాక్చాతుర్యానికి, తెలివితేటలకి ఒక బిరుదు. మీ యొక్క శారీరక సౌష్ఠవానికి, మీ యొక్క జ్ఞాన సంపదకి, మీరు ఇచ్చే ఆ విద్యా బుద్ధులకి, ఆడవారిపై మీరు చూపించే గౌరవానికి మీకు ఒక మాట.
ఓకే
ఇలాగే పెట్టే దాంట్లోనే ఇన్ని బొట్లు పెట్టే అధికారాలు ఉన్నాయి. అందరూ ఇలా బొట్టు పెట్టారు.
ఓకే అవును సార్, అవును.
క్షత్రియ గుణాలు కలిగిన అఘోరాలు మాత్రమే ఈ బొట్టు పెడతారు. ఇలాగా ఈ మధ్య కాలంలో నాకు తెలిసి నువ్వు ఎవరిని చూడలేవు బొట్టు ఇలా పెడతారు, వివత్సంగా పెడతారు కొంతమంది, మధ్యలో గీతలు పెట్టి పెట్టారు.
ఎస్ సార్, చూడలేదు. అవును సార్, అవును.
కొంతమంది మొత్తం నొసలు ఇలా పెట్టేసేసి ఇట్లా బొట్టు పెడతారు. తీర్థ విహారయాత్రల కాడ మాత్రమే పెడతారు. అది ఒక 10 నిమిషాలు అర్ధ గంట ఉంటుంది అంతే.
Yes sir.
ఇదేంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ పెట్టుకుంటే మళ్ళీ మార్నింగ్ ఉంటుంది. ఇప్పుడు నేను బొట్టు తీసేసాను అనుకోండి, గుర్తుపట్టడం కూడా కొంచెం కష్టం. ఎందుకంటే ఇక్కడ అలాగే దాని హద్దులు అలా ఉండిపోయినాయి. బొట్టు పెట్టి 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 ఆ స్కిన్ దానికి adapt అయినట్టు ఉంటుంది అనమాట.
Okay
బొట్టులో కూడా మీరన్న సాంప్రదాయం కనబడుతుంది అని చెప్తున్నాను.
okay
కొంతమంది నిలువుగా మూడు పెట్టేస్తారు, మధ్యలో గ్యాప్ రాకుండా ఇలా వచ్చి చిన్న బొట్టు పెడతారు.
yes sir, అవును.
వాళ్ళు మంత్రాలు మాత్రమే చదవాలి.
ఓకే
ఎక్కడ గుడిలో మాత్రమే.
గుడిలో మాత్రం.
దేవుడిని అర్చించడం మాత్రమే, వేద మంత్రాలు చదవడం మాత్రమే వాళ్ళ యొక్క స్టెప్.
ఓకే.
అయితే అదే గుడిలో ఇలా మధ్యలో బొట్టు పెట్టుకోకుండా కూడా కేవలం విభూది ఇట్లా మూడు పెట్టుకొని వచ్చేటోళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడిని కేవలం దర్శించుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఇదే బొట్టులో కొంతమంది నామాన్ని పెట్టేస్తారు, కొంతమంది ఇలా పొడవుగా పెట్టి కింది కొద్దిగా గుంజి పెడతారు.
అవును సార్.
వాళ్ళు నారసింహుడి భక్తులు, వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులకు కనబడుతుంది. ఇది ఏదీ లేకుండా ఒక బొట్టు ఉంటుంది, అదే ఆత్మబలం. ఇక్కడ ఒక బొట్టు ఉంటుంది.
ఓకే.
నిన్ను ఏదైనా చేయాలన్నా, నీకు ఏదైనా ప్రయోగాన్ని భగవంతుడికి చూపించాలన్నా, నీ జీవిత చరిత్ర మొత్తం నీ నుదుటి పైన బ్రహ్మ రాసిచ్చిన దాంట్లో ఒక కీ ఉంటుంది ఇక్కడ.
ప్రయోగాన్ని. Okay. Okay.
దాన్ని నీ ఆత్మ కొలువై ఉన్న స్థలం అంటే నీ తలరాత నీ నుదుటి మీద ఉంటుంది అని అంటారు కదా.
Okay. Yes sir. అవును.
నీ నుదుటి మీద రాత ఉండదు, నీ నుదుటి మీద నీ ఆత్మ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నుంచి ఇట్ అంటే ఇదంతా బాడీ మొత్తాన్ని అది మానిటర్ చేస్తుంది. లైక్ ఒక చిన్న ఫ్యూజ్ ఎక్కడో మూలకు ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇంత పెద్ద లైటింగ్లో అది అక్కడ పెట్టగానే ఇదంతా వెలుగు వచ్చింది కదా.
అవును సార్. అవును. వెలుగొస్తుంది.
అలాగా ఆ చిన్న ఆత్మ కొలువై ఉన్నది ఒక చిన్న బీజం, చాలా చిన్న బీజం, బియ్యం కంటే చిన్నగా ఉంటుంది అది.
ఓకే. ఓకే.
ఆత్మకి ఏంటంటే రూపం ఎక్కడికైనా వెళ్ళవచ్చు, అది ఇక్కడ కొలువై ఉంటుంది మిత్ర. అందుకని ఇక్కడ బొట్టు పెడతారు. పెట్టి ఆ ఆత్మని ఒకప్పుడు అందరికీ కనబడేలా పరమాత్ముడు పెట్టేవాడు.
ఓకే.
అంటే జ్ఞాన సంపద ఉన్న వాళ్ళకి, పౌరోహిత్యంగా ఉన్న వాళ్ళకి, సాధువులకి, అఘోరాలకి అందరికి కనబడేది ఆ ఆత్మ. అది కనబడకుండా దాన్ని చెడుగా ఎవరైనా చూసి మానిటర్ చేయగలరన్న ఉద్దేశంతో బొట్టు అనే ఒక అష్టసుగంధాన్ని మన వాళ్ళు కస్తూరి తిలకంగా తిలకించారు.
ఓకే.
చాలామంది ఆడవాళ్ళకి కస్తూరి తిలకం అంటే ఏందో తెలియదు, ఎర్రబొట్టు పెట్టేసుకుంటారు తిలకం.
ఓకే. కస్తూరి చాలామంది పెట్టుకుంటుంటారు సార్ తిలకం.
కస్తూరి తిలకం అంటే అది అష్టసుగంధాలు. కొంతమందిని మీరు గమనించి చూడండి, దేవాలయంలో ఉన్న ఆ బొట్టు పెట్టుకుంటే శరీరానికి ఎక్కడ లేని సువాసన వస్తుంది.
Yes sir.
అంటే అవి అష్టసుగంధాలతో చేసిన బొట్టు, అది కూడా రాయితో వస్తుంది.
Okay.
అది ఆ రాళ్ళు కొండ ప్రాంతాల్లో ఉంటాయి.
Okay. Okay.